Welcome to Surya T V Jobs. Friends, ఈరోజు మనం తెలంగాణలో కొత్తగా వస్తున్న నోటిఫికేషన్ గురించి వివరాలు తెలుసుకోబోతున్నాం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము అందించే ప్రతి అప్డేట్ మీ వరకు త్వరగా చేరుతుంది. ఫ్రెండ్స్, ఇంకా మనం లేట్ చేయకుండా అసలు నోటిఫికేషన్ ఏంటి, అసలు కొత్తగా ఏమేమి నోటిఫికేషన్స్ విడుదల కాబోతున్నాయి, అలాగే అందులో నేను స్పెషల్గా ఈరోజు చెప్పాలనుకున్న నోటిఫికేషన్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. తెలంగాణ నిరుద్యోగులకి ఒక శుభవార్త అనమాట. ఎందుకంటే మనకి విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ ఉద్యోగాలు తిరిగి భర్తీ చేసేందుకు రంగం సిద్ధం చేస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సుమారు పదివేల తొమ్మిది వందల యాభై ఆరు రెవెన్యూ గ్రామాల్లో రెవెన్యూ అధికారులను సంక్రాంతి నాటికి నియమించేలాగా రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మనకి ఒక ఒక ప్రకటనలో తెలియజేయడం జరిగింది. అలాగే ఈ సంక్రాంతిలోపు రాష్ట్రంలో ఈ పదివేల అంటే దాదాపు పదకొండు వేల మంది రెవెన్యూ అధికారులను నియమించి తద్వారా రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించాలని, అలాగే గ్రామాల్లో ప్రభుత్వ భూములకి రక్షణ రెవెన్యూ శాఖతో ప్రభుత్వానికి సమన్వయపరుస్తామని తెలియజేయడం జరిగిందనమాట. ఇది ఎందుకు జరుగుతుందంటే అంతకుముందు విఆర్ఓ మనకి రద్దు చేసినప్పటికీ మనకి ఇప్పుడు విఆర్ఓ వ్యవస్థ యొక్క ఆవశ్యకత అనేది ఈ ప్రభుత్వం ద్వారా మనకు తెలుస్తుంది. మనకి చాలా రకాల పనులు అనేది కొన్ని పెండింగ్లో ఉండడం ద్వారా మళ్ళీ విఆర్ఓ వ్యవస్థను అనేది పునరుద్ధరించడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. సో కొంతమంది సర్వేలకు కానివ్వండి, భూమి రక్షణ బాధ్యత కానివ్వండి, ఇలాంటి వాటికి విఆర్ఓ అనేది వాళ్ళ బాధ్యత సక్రమంగా నిర్వహిస్తారు. సో అందుకే మళ్ళీ తిరిగి విఆర్ఓలని తిరిగి భర్తీ చేసుకోవాలని, అలాగే వాటి గురించి కొత్త రిక్రూట్మెంట్ అనేది ఇది వేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మొత్తం దాదాపు పదకొండు వేల ఉద్యోగాలకి కొన్ని గతంలో ఉన్న విఆర్ఓలతో భర్తీ చేసి మిగతా ఉద్యోగాలకి కొత్త వ్యక్తులను నోటిఫికేషన్ ద్వారా నియమించుకోనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. అంటే పాత వాళ్ళకి ఇది ఒక గుడ్ న్యూస్ అనమాట. ఇంతకుముందు విఆర్ఓలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళని తీసుకున్న తర్వాత మిగిలిన పోస్టులకి కొత్త నోటిఫికేషన్ అనేది భర్తీ చేస్తారు. మనకి tspsc, టీజీపీఎస్సీ ద్వారానే ఈ నోటిఫికేషన్ అనేది విడుదల చేసి మనకి రిక్రూట్మెంట్ ద్వారా మనకి తీసుకుంటారనమాట. అంటే ఒక ఎగ్జామ్ కండక్ట్ చేసి దీంట్లో తీసుకుంటారు. కేటగిరీల వైజ్ పోస్టులు ఎలా ఉన్నాయి ఇవన్నీ కూడా అఫీషియల్గా మనకి అప్డేట్ చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే మనం ఎంపిక విధానం చూసుకున్నట్లయితే మనకి గ్రామ రెవెన్యూ అధికారుల పోస్టుల భర్తీ చేయడానికి ప్రభుత్వం రాత పరీక్ష అనేది నిర్వహిస్తారు. ఎలాగైనా దీని ద్వారా ఇది మా పాస్ అయిన వాళ్ళని ఉద్యోగాలు సెలెక్షన్ చేస్తారనమాట. దీంట్లో మెయిన్గా మనకి aptitude, reasoning, English, general knowledge వంటి ప్రశ్నలు ఉండొచ్చు. ఒకటే రాత పరీక్ష ఉండొచ్చు.
అలాగే మనం చూసుకున్నట్లయితే మళ్ళీ ఈ రాష్ట్రంలో గ్రామ రెవెన్యూ అధికారుల వ్యవస్థను పునరుద్ధరించాలని మెయిన్గా ప్రభుత్వం భావిస్తుంది. అందుకే అందులో భాగంగా విఆర్ఓ విఆర్ఏలను కూడా విధుల్లోకి తీసుకుంటామని, అలాగే ఒక ఫస్ట్ మనకి ఒక ఎనిమిది వేల మంది అని చెప్పారు, కానీ అది ఇంకా పదకొండు వేల వరకు కూడా ఇప్పుడు పెరిగిందనమాట. రాత పరీక్ష నిర్వహించే పరీక్షల్లో వచ్చిన మార్కులు అలాగే మెరిట్ ఆధారంగానే ఈ నియామకాలు చేపడతారు. మనకి గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది అఫీషియల్గా డిక్లేర్ ఇంకా అంటే అఫీషియల్ నోటిఫికేషన్ కాదు ఇది. ఇది ముందు ముందు రాబోతున్న నోటిఫికేషన్ అనమాట. ఇది ఒకటి ప్రతి ఒక్కరూ గమనించాలి. అలాగే నోటిఫికేషన్ విడుదలైన తర్వాత వెబ్సైట్లోనే ఆన్లైన్లోనే మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా టీజీపీఎస్సిలో మనం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ ముందుగానే చేసుకోవాలి. One time pass one time profile అనేది అది కంపల్సరీ చేసుకున్న తర్వాతే మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ టెన్త్ అంటే విఆర్ఏ కూడా ఉన్నారు కాబట్టి టెన్త్, ఇంటర్ లేదా డిగ్రీ ఇవన్నీ సర్టిఫికెట్లు కూడా మీకు అవసరం పడతాయి. అలాగే caste certificate, passport size photo, signature ఇవన్నీ కూడా మీకు అవసరం పడవచ్చు. అలాగే వీళ్ళకి శాలరీ వచ్చేసి నెలకి ముప్పై నుంచి నలభై ఐదు వేల వరకు శాలరీ ఉండొచ్చు. అలాగే టీఏడిఏ, హెచ్ఆర్ఏ ఇట్లాంటివి కూడా మీకు ఇవ్వ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఏజ్ లిమిట్ ఒకసారి చూసుకున్నట్లయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఆరు సంవత్సరాల లోపు వయసు వాళ్ళందరూ కూడా దీనికి అర్హులుగా ఉంటారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్ మెన్ వీళ్ళందరూ కూడా నియమ నిబంధనల మేరకు వాళ్ళకి వయో పరిమితిలో కూడా అంటే ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా వీళ్ళకి ఉంటుందన్నమాట. మనం ముందుగానే చెప్పుకున్నట్లు ఇంటర్మీడియట్, టెన్త్, ఇంటర్మీడియట్, డిగ్రీ అర్హతతోనే ఇవన్నీ కూడా అప్లై చేసుకునే ఛాన్స్ ఉంది. అలాగే మనకి టీజీపీఎస్సీ ద్వారానే ఈ రిక్రూట్మెంట్ అనేది జరగబోతుంది. సో ఇది పాత విఆర్ఓలకి ఒక గుడ్ న్యూస్, కొత్తగా నిరుద్యోగులకు కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. ఈ సంక్రాంతి వరకు కూడా ఇవన్నీ కూడా మనకి ఫిలప్ చేయాలని అనుకుంటున్నారు పోస్టులు అన్నీ కూడా. ఈ మనకి ఈ నోటిఫికేషన్ కూడా తొందరలోనే ఇచ్చి మనకి తెలంగాణ ప్రభుత్వం అలాగే మంత్రివర్గం వీళ్ళంతా కూడా కసరత్తు చేస్తున్నారు ఈ తొందరగా ఇవ్వాలని. సో ఈ నోటిఫికేషన్ వివరాలు అనేది మెయిన్గా ఇలా ఉంటాయి. మనకి అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాతే మిగతా అన్నీ కూడా క్లియర్గా అప్డేట్ నేను చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ ఈ ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అవుతుందని ఆశిస్తున్నాను. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కంపల్సరీ క్లిక్ చేయండి. అప్పుడే మేము అందించే ప్రతి అప్డేట్ మీ వరకు త్వరగా చేరుతుంది. And thank you thank you for watching Surya T V Jobs.